అందరికీ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. కాళేశ్వరం ముక్తేశ్వరం సన్నిధిలో గ్రహణ సమయంలో 7వ తారీఖు 9వ నెల 2025, 7వ తారీఖు రాత్రి 10 గంటల నుండి రాత్రి 1:26 వరకు గ్రహణ సమయంలో కాళేశ్వరం ముక్తేశ్వరం ప్రాణహిత గోదావరి నదిలో జప కార్యక్రమం అయితే నవగ్రహ జపం కార్యక్రమం, చంద్రగ్రహ జపము, మృత్యుంజయ జపం చేస్తూ ఉన్నాము. హర హర మహాదేవ శంభో శంకర. కొంతమంది నీళ్ళ లోపల చేస్తున్నారు, కొంతమంది బయట చేస్తున్నారు. అంటే గ్రహణం పట్టే సమయం ఇప్పుడు స్నానం చేయాలి, జపం చేయాలి. తర్వాత గ్రహణము వదిలిన తర్వాత మళ్ళీ స్నానం చేసి విభూతి బొట్టు పెట్టుకొని స్వామివారిని దర్శనం చేసుకొని రావచ్చు. ఆ సమయంలో గుడి తెరిస్తే, గుడి తెరవలేదు కాబట్టి, రాత్రి సమయం కాబట్టి వచ్చేసినాం మేమైతే. దాన్నే విడుపు స్నానము, పట్టు స్నానము అంటారు. అంటే 2 సార్లు స్నానం చేయాలన్నమాట. ఆ సమయంలో వాటర్ కూడా తాగకూడదు, ఏం తినకూడదు అనమాట. ఆ సమయంలో మనకి ఇష్టం వచ్చిన దేవుడిది నామనం చేయొచ్చు. లేదనుకుంటే ఒక దీక్ష గురువారి దగ్గర తీసుకొని కూడా ఒక దీక్షలు అక్కడ కూడా మనము జపము తర్పణం చేసుకోవచ్చు, హోమం కూడా చేసుకోవచ్చు. మేమైతే కాళేశ్వరం పోయినాం ఈ గ్రహణ సమయంలో.